నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం గ్రామంలో వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి సతీమణి సునందారెడ్డి, కుమార్తె నేహారెడ్డిలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు గ్రామంలోని గడప గడపకు వెళ్లి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కరపత్రాలను పంపిణీ చేశారు. మే 13న జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఎంపీగా విజయసాయిరెడ్డి, కోవూరు ఎమ్మెల్యేగా ప్రసన్నకుమార్రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం స్థానిక వైసీపీ నాయకులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మోహనకృష్ణ, పెనాక శ్రీనివాసులరెడ్డి, కల్పన, స్థానిక మహిళలు, నాయకులు పాల్గొన్నారు.
మొట్టమొదటిగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక్కడ గండవరంలో మోహనకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ ఊరి పెద్దలందరి సమక్షంలో డోర్ టు డోర్ ప్రచారం జరుగుతున్నాం. రెస్పాన్స్ చాలా చాలా బాగుంది. మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఇలాగే మీ ప్రేమాభిమానాలు చూపిస్తూ ఉండండి. మన గవర్నమెంట్ మళ్ళీ వస్తుంది. మనం ఇలాగే సంతోషంగా ఉందాము. ఎన్నెన్నో శ్రీరామనవమిలు మనం ఇలాగే సంతోషంగా జరుపుకుందాము. విజయసాయిరెడ్డి గారికి, ప్రసన్నకుమార్ రెడ్డి గారికి రెండు ఓట్లు మనం వాళ్ళని ఎంపీగా, ఎమ్మెల్యేగా గెలిపించాలి. జగనన్నని మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేసేలాగా చేయాలి. అందరికీ thank you.
సోదరులు అందరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మనం గండవరం గ్రామంలో ఎంపీ గారైన మన విజయసాయిరెడ్డి గారి కుమార్తె పాప నేహారెడ్డి, వారి సతీమణి గారు సునందమ్మ గారు, వారి ఇరువురు సమక్షంలో మనం పాంప్లెట్లు పంచేదానిక గ్రామంలో ప్రతి ఇంటికి డోర్ టు డోర్ తిరుగుతూ ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాం. మనం ఈ పార్టీ ఎందుకు రావాలా, జగనే ఎందుకు ఉండాలా అనేదానికి నిదర్శనంగా పెన్షన్లు ఇస్తున్నాడు, పెన్షన్లు ఇంటికి తెచ్చిస్తున్నాడు, బియ్యం ఇస్తున్నారు, బియ్యం ఇంటికి తెచ్చిస్తున్నారు. వారికి చేయూత కానీ, అమ్మఒడి కానీ అనేక సంక్షేమ పథకాలు చెప్పింది నవరత్నాల్లో 9 పథకాలైనా 33 పథకాలు ఇప్పటికే అమలు చేసి ఉన్నాడు. ఇవన్నీ కూడా డైరెక్ట్గా ఆయన బటన్ నొక్కుతూ ఉంటే మీరు ఇళ్లలో తీసుకుంటూ ఉన్నారు. మధ్యలో మీడియేటర్లు ఎవరు లేరు. నేరుగా కూడా ఆ పథకాలన్నీ కూడా ఆయన అందించేటటువంటి పథకా ఉన్నాం. ఈరోజు ఒక ఆమె వచ్చింది కొత్తగా, ఆమె ఓటుకు 5,000 ఇస్తాను, కమ్మలు ఇస్తాను, చీరలు ఇస్తాను, అవి ఇస్తాను, గోపురాలు కడతాను, దేవళాలు కడతాను, మసీదులు కడతాను, చర్చిలు కడతాను అంటుంది. అవన్నీ కూడా ఎలక్షన్ వాగ్దానాలే. ఇవన్నీ నమ్మొద్దు. అబద్ధాలు చెప్పే దాంట్లో మొట్టమొదట ప్రథమ పౌరుడు మన రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు. ఆయనకన్నా రెండింతల అబద్ధాలు చెప్తా ఉన్నారు ఇక్కడ. 5,000 ఇని 10,000 ఇని కమ్మంగా తీసుకోండి. మన విజయసాయిరెడ్డి గారికి ఒక ఓటు, మన ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఒక ఓటు, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు వేస్తేనే జగనే ఎందుకు రావాలనే దానికి నిదర్శనంగా జగన్ మనం గెలిపించుకుంటేనే ఈ పథకాలన్నీ కూడా మన ఇంటికి వస్తాయి. లేదా వాలంటీర్లు ఉండరు, సంక్షేమ పథకాలు ఉండవు, ఏమీ ఉండవు, అన్నీ గోయిందా గుండు సున్నా పెట్టేస్తాడు చంద్రబాబు నాయుడు. రైతులకి రుణమాఫీ అన్నాడు, ఏమీ చేయలే. పొదుపులు వడ్డీ కట్టొద్దన్నాడు, ఏమీ చేయలే. అంతా మోసమే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాల నుంచి పొదుపు మహిళలందరూ కూడా ఆయనే సున్నా వడ్డీ కడతా ఉన్నాడు. రైతు రుణమాఫీ చేశాడు. ఇచ్చిన మాట ప్రకారం, వాగ్దానం ప్రకారం ఆయన నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఎంతమంది కోటీశ్వరులు ఎంతమంది వచ్చినా మనం ఫ్యాన్ గుర్తుకు మనం ఓటేసి మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటే మనం మళ్ళా హాయిగా హ్యాపీగా మన ఇళ్లలో మనం కూర్చొని తినే విధంగా మన సంక్షేమాలన్నీ మనం అందుకుంటూ మనం నిర్విధంగా దిగ్విజయంగా గెలిపించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి సెలవు తీసుకుంటాం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.